చెంగయ్య తన మనవరాల్ని తీసుకొని జాహ్నవి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాచ్మెన్ అయితే వాళ్ళని నెట్టేస్తూ ఉంటాడు. అయినా సరే అక్కడ ఉన్న చెంగయ్య వాచ్మెన్ నెట్టుకుంటూ మరి తన మనవరాల్ని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక లోపలికి వస్తూ గంగా గంగా అంటూ గట్టిగా చెంగయ్య పిలుస్తూ ఉంటాడు. వెంటనే అక్కడ ఉన్న జాహ్నవి అయితే బయటకు వస్తుంది. బయటకు వచ్చి అక్కడ ఉన్న చెంగయ్యని ఆ పాపని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చెంగయ్య కూడా గంగను చూసి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చెంగయ్య గంగ రా బయటికి, బయటికి రా గంగ అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. వచ్చేసరికి అక్కడ ఉన్న ఆమె ఇలా అంటూ ఉంటుంది, ఎవరిని మీరు గంగ అని పిలుస్తున్నారు? ఈమె పేరు గంగ కాదు జాహ్నవి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే ఆ జాహ్నవి అనే పేరు పెట్టుకొని తిను మీ ఇంట్లో ఉంటుంది, తన పేరు గంగ, నా కోడలు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చెంగయ్య గంగతో ఇలా అంటూ ఉంటాడు, గంగ ఏంటి గంగ, నేను ఇలా వస్తానని ఎందుకు వచ్చానని నువ్వు ఆలోచిస్తున్నావు కదా, వస్తానని అస్సలు అనుకోలేదు కదా, ఎందుకు వచ్చానో చెబుతాను ఒక్కసారి విను. ఆ రోజు పురుట్లో నీ కూతురు చనిపోయిందని అనుకోవడం భ్రమ, కానీ తను చనిపోలేదు, బ్రతికే ఉంది, ఇదిగో ఈ అమ్మాయే నీ కూతురు అంటూ తన మనవరాలి చేతులు తీసుకుని వెళ్ళి గంగ చేతిలో పెట్టి అప్పచెప్పేస్తాడు. అది చూసి గంగ అలాగే తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగ అయితే షాక్లో ఉండిపోతుంది. చెంగయ్య మాత్రం ఇదిగో నీ కూతుర్ని నీకు అప్పచెప్పేశాను, తర్వాత ఏం చేస్తావో నీ ఇష్టం మరి అని చెప్పి ఆ తన మనవరాలి చేతిని గంగ చేతిలో పెట్టి చెంగయ్య అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది. ఇక పాప అయితే అక్కడే అలా గంగ చేతిలో చేయి పెట్టి చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ హస్బెండ్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాను ఇది, ఏంటి వీళ్ళు అంటున్నది ఏంటి, నాకు అర్థం కావటం లేదు, గంగ ఎవరు, నీ పేరు గంగ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చెప్పాలో తెలియక సతమతమవుతుంది. If you like this video please subscribe our channel.